దేవుడు వాక్యం తెలియజేస్తుంది మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో, మీలో అసూయలు కలహములు ఉండగా మీరు శరీర సంబంధమైన మనుషుల రీతిగా నడుచుకునుచున్నవారు కారా అంటాడు. దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, క్రైస్తవులకైనా కాదు, దేవుని బిడ్డలు ఎవరికైనా సరే అసూయ కలహాలు ఉండకూడదు. కలహం అంటే దేవుని వాక్యం ద్వారా మనిషిని డిస్టర్బ్ చేయటం వేరు. ఎట్లా అంటే పాపం నుంచి మంచిలో మేల్లోకి నడిపించడం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, సంఘాల్లో కలహాలు ఉన్నాయంట, చర్చెస్లో కలహాలు ఉంటున్నాయంట, అసూయలు ఉంటున్నాయని మాట్లాడుతున్నాడు. అంటే జలసి ఇంగ్లీష్లో. ఈ అసూయలు కలహాలు ఉన్న వాళ్ళు శరీర సంబంధులే, ఖచ్చితంగా శరీర సంబంధులే. ఈ శరీర సంబంధుల ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి నామం మరి అవమానించబడతలేదా? వాస్తవంగా శరీర సంబంధులు అంటే మనం భక్తి ఎక్కడ బయలుపరచబడుతుందో తెలుసా? మనం చర్చిలో కాదు కానీ వివాహాల్లో, లేకపోతే కార్యక్రమాల్లో, మన పిల్లల విషయాల్లో, నిర్ణయాలు తీసుకునే విషయాల్లో మన భక్తి అనేది బయలుపరచబడుతుంది. కానీ నిజమైన క్రైస్తవుడు అంటే సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించే క్రైస్తవుడు, వాళ్ళు ఆనాటి కాలంలో మన మిషనరీలు ప్రాణత్యాగాలు చేశారు, శిరచ్ఛేదనాలు గావించబడ్డారు, వాళ్ళ బాడీస్ అంతా కొల్లబొడిచారు. కానీ మనం మంచి భక్తి చేయడానికి మన ఎవడో కొల్లబొరచడో, మన ఎవరు నరకడు. కానీ మనం మంచి భక్తి చేయడానికి ఎందుకు మనము విలువ క్రయం చెల్లించలేకపోతున్నాం అంటే, మనం ఏదో ఆశపడుతున్నాం లోకంలో, ఎవరి ద్వారానో ఆశపడుతున్నాం, ఎవరో సొమ్ము తినాలని, లేకపోతే ఎవరో వారి యొక్క వస్తువులు వాడుకోవాలని. ఈ ఆశ అనేది కూడా దురాశ. కాబట్టి అసూయ అనేది పక్కవాడు బాగుంటే, పక్కవాడు బిల్డింగ్స్ కట్టుకున్నా, పక్కవాడు డెవలప్ అవుతున్నా, క్రైస్తవేతలు డెవలప్ అవుతున్నా సంతోషించండి, ఆనందించండి. దేవుడి మనసు కలిగిన వాళ్ళు ఆనందిస్తారు కదా. కాబట్టి శరీర సంబంధమైన మనుషులు ఎవరో అసూయ కలిగిన వాళ్ళు. మరలా చెప్తున్నాను, ప్రతి వ్యక్తి కూడా తెలియకోకుండా అసూయ అనేది కొంత పర్సంటేజ్ ఉంటుంది. మనం చెక్ చేసుకోవాలి, ప్రార్థనలో మనము చెక్ చేసుకోవాలి. ఈ చెక్ చేసుకున్నప్పుడే మనకు ఎంతవరకు అసూయ ఉందో దేవా నన్ను బయలుపరచమని దావీదు అడిగినట్టుగా అడిగితే, నేను ఆయాసకరమైన ప్రవర్తన నాలో ఉంటే చూపించమని దావీదు అడగల. అలా మనం ఎంతమంది అడుగుతున్నాం? కాబట్టి దేవుని అయిష్టమైన ఆయాసకరమైన ప్రవర్తన మనలో నుంచి అసూయ కలహాలు దూరం చేసుకుందాం. ఆత్మ సంబంధంగా బ్రతికి మరి ఈ లోకంలో సమాధానం తెచ్చుకుని మరణాంతర పరలోక రాజ్యంలో దేవుని దగ్గర మనం కూర్చుందాం. దేవుడు నిన్ను అట్టి ఆత్మ సంబంధుడిగా ఉంచబడునుగాక.